చేసుకున్నారంటే ఆ దానికి కారకులు ఎవరు? ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం, వీళ్ళ తండ్రి ముఖ్యమంత్రి, ఈయన షాడో ముఖ్యమంత్రి. ఇవాళ నిన్న పోయి సిరిసిల్ల మేము సర్పంచుల బిళ్ళ గురించి పోరాడతాం, సర్పంచులకు రావాల్సిన బకాయిలను అన్ని చేస్తాం. పది సంవత్సరాలు నీ ప్రభుత్వంలో పనిచేసిన సర్పంచులు భారతదేశంలో ఎక్కడ లేనిది ఆత్మహత్యలు చేసుకున్నారు. సిగ్గు ఉండాలి ఆ ప్రభుత్వానికి. వాళ్ళ తరపున అక్కడ పోయి పోరాడతారంట. పది సంవత్సరాలలో ఎవరిని కలవనోళ్ళు, ఎవరిని దగ్గర రానియనోళ్ళు, ప్రగతి భవన్లో గడీలు పెట్టుకున్నోళ్ళు ఇవాళ ప్రజల దగ్గర పోయి మేము ఇప్పటి నుంచి ప్రజలలో ఇది చేస్తున్నాం, పిల్లలకు చాక్లెట్లు తినిపిస్తున్నారు, పిల్లలను ఎత్తుకుంటున్నారు. ఆ రోజు మంత్రులు కలుద్దామంటే గిట్ట టైం ఇవ్వనోళ్ళు ఇవాళ ఓడిపోయిన తర్వాత తెలంగాణ భవన్లో రివ్యూలు పెట్టుకుంటున్నారు. పది సంవత్సరాలు ఎందుకు కలవలే, ఎందుకు ప్రజల దగ్గర పోలేదు, ఎందుకు ప్రజలకు దూరం చేసిర్రు? మీరు ఎంత పని చేసినా ప్రజలు మిమ్మల్ని చీకొట్టిర్రు. అందుగురించే ఇప్పుడు ప్రజల ఇది కానివ్వండి, సర్పంచుల సమస్యలు ఇదైతుంది. తస్మా సర్పంచులు జాగ్రత్త, వీరి మాటలు వినకండి, మళ్ళా మోసపోకండి, వీరిపై తిరుగుబాటు చేయండి తప్ప వీళ్ళ దగ్గర ఆ రోజులలో సర్పంచులను యునానిమస్ చేసుకుంటే పది లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పి ఇంతవరకు పది లక్షల రూపాయలు ఎక్కడైతే యునానిమస్ సర్పంచులకు ఇవ్వకుండా నిన్న సిరిసిల్లలో పోయి మా జగన్లాలన్నట్లు సిరిసిల్లలో పోయి మేము సర్పంచుల తరఫున పోరాడతాం, మేము సర్పంచులకు రావాల్సిన బకాయిలను ఇప్పిస్తాం, సర్పంచులకు రావాల్సిన బిల్లను మేము ఇది చేస్తాం, కాంగ్రెస్ పార్టీ పైన పోరాడతాం. అరవై మంది చనిపోయిన సర్పంచులకు కారకులు ఎవరు, ఆ దానికి జవాబు చెప్పు, తర్వాత మేము నీతోటి మాట్లాడతాం.